హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి వెజ్ పులావ్. ఈ వెజ్ పులావ్ని ఒక మంచి డిఫరెంట్ మసాలా వేసి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఎప్పుడూ చేయని విధంగా ఇలా ఒకసారి ట్రై చేయండి. వెజ్ పులావ్ రుచే మారిపోతుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ముందుగా ఈ వెజ్ పులావ్ వచ్చేసి ఈరోజు నేను రైస్ కుక్కర్లో చేస్తున్నాను. ఇందులో ఒక 2 స్పూన్లు ఆయిల్, 2 స్పూన్లు నెయ్యి వేసుకొని, నెయ్యి ఆయిల్ వేడైన తర్వాత హోల్ మసాలా దినుసులు అన్నింటినీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఉండాలనేం లేదు, మీ దగ్గర ఉన్నవి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని వీటిని కూడా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇందులో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, గ్రైండ్ చేసుకున్నది, ఇది 1.5 స్పూన్ దాకా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో మిగిలిన కూరగాయ ముక్కలన్నింటినీ యాడ్ చేసుకుందాము. ఇంకా హెల్తీగా చేసుకోవాలనుకుంటే కూరగాయ ముక్కలు ఎక్కువ వేసుకొని రైస్ క్వాంటిటీ తక్కువ వేసుకున్నారంటే మోర్ హెల్తీగా ఉంటుంది, వెజ్ పులావ్ టేస్టీగా కూడా ఉంటుంది. చూసారు కదా, కట్ చేసుకున్న కూరగాయ ముక్కలన్నింటినీ వేసుకొని రుచికి తగ్గట్లుగా ఉప్పు, కొంచెం కరివేపాకు వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోండి. ఈ ముక్కలన్నీ సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక అర స్పూన్ కారం, ఒక చిటికెడు పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఇవన్నీ ఫ్రై అయిపోయి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇందులో ఒక 4-5 స్పూన్లు దాకా పెరుగు వేసుకోండి. ఈ పెరుగు కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని పెరుగంతా దగ్గరగా అయిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు షాహీ మసాలా, బిర్యానీ మసాలాని ఒక అర స్పూన్ దాకా వేసుకోండి. ఈ బిర్యానీ మసాలా కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకొని ఆల్రెడీ కడిగి పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, ఆ బియ్యానికి తగ్గట్లుగా వాటర్ వేసుకోండి. 2 గ్లాసుల బియ్యం అయితే 3 గ్లాసుల వాటర్ సరిపోతాయి. వాటర్ని వేసుకుని మూత పెట్టేసి వాటర్ ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా నీళ్లు మరుగు పట్టేసిన తర్వాత ఇందులో ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, ఈ రైస్ మొత్తాన్ని ఇందులో వేస్తున్నాను. నేను కడిగి నీళ్ళన్నీ వంపేసి పక్కన పెట్టుకుంటానండి. వాటర్ వేసి అయితే ఏమీ నానపెట్టుకోను రైస్లో. 2 గ్లాసుల రైస్కి 3 గ్లాసుల నీళ్లు వేసుకున్నాను. ఇలా రైస్ వేసిన తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని సరిపోకపోతే మరలా కొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి. చూసారు కదా, రైస్ కూడా ఆల్మోస్ట్ ఒక 70% వరకు ఉడికిపోయి దగ్గరగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో మ్యాగీ మసాలాని యాడ్ చేశారంటే ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అవుతుంది, టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. 6 ప్యాకెట్స్ తీసుకుంటే ఒక ప్యాకెట్ ఫ్రీగా వస్తుంది. జస్ట్ ప్యాకెట్ వచ్చేసి 5 రూపీసే పడుతుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది ఈ మసాలా. ఎందులో వేసినా సరే ఈ వెజ్ పులావ్లో ఈ మ్యాగీ మసాలా ప్యాకెట్ ఒకటి వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి రైస్ అంతా పూర్తిగా ఉడికేంత వరకు మూత పెట్టేసి ఫైనల్గా పులావ్ అయితే రెడీ అయిపోయింది. మీ దగ్గర ఉంటే కొత్తిమీర వేసుకోండి, నా దగ్గర అదొక్కటి మిస్ అయిందండి. కొత్తిమీర కూడా వేసుకొని పైన కలర్ఫుల్గా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. టేస్ట్ అయితే ఇక చెప్పేదే లేదు, చాలా అంటే చాలా రుచిగా ఉంది. కొంచెం చల్లారనివ్వండి. కొంచెం చల్లారిన తర్వాత సర్వ్ చేసుకున్నారంటే రైస్ బాగా పొడి పొడిలాడుతూ చాలా రుచిగా ఉంటుంది. నేనైతే ఈ వెజ్ పులావ్కి కాంబినేషన్గా గోంగూర చట్నీతో సర్వ్ చేసుకున్నాను. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది కదా, ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది. ఈ వెజ్ పులావ్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye bye.